హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు డ్రాయింగ్ నేర్చుకోవడానికి మనం జోకర్ బొమ్మ నేర్చుకుందాం. పిల్లలందరికీ కూడా చాలా ఇష్టం జోకర్ అంటే, అందుకని మనం జోకర్ బొమ్మ ప్రాక్టీస్ చేద్దాం. ముందుగా ఫేస్ వేసుకుందాం. పెద్ద పెద్ద కళ్ళు వేసుకోవాలి. తర్వాత హెయిర్ కొంచెం డెకరేటివ్గా స్టైల్గా పెట్టి మళ్ళీ దాని మీద క్యాప్ పెడదాం, హ్యాట్. ఎందుకంటే జోకర్ అంటేనే మనకి నవ్వు తెప్పించేవాడు. ఆకారం కానీ ఇది కానీ చూసినప్పుడు మనకి బాగా నవ్వు రావాలి అది. అందుకని చిన్న చిన్న చెవులు, మళ్ళీ హెయిర్ ఇలా వస్తుంది సైడ్కి. తర్వాత ఒక స్టైలైజ్డ్ కాలర్, చిన్న పొట్టి టై, రెండు చేతులు, చేతులతోనే అతను బాల్ ఎగరేస్తున్నాడు. ఒక బాల్ కాదు, ఎన్ని బాల్స్? 1, 2, 3, 4, 5. ఇవి కింద పడకుండా వాటిని ఆడతాడనమాట. ఇప్పుడు షర్ట్ అయిపోయింది. ప్యాంట్ కూడా ఒకటి స్టైలైజ్డ్ ప్యాంటు, వీళ్ళకి లూజుగా ఇలా ఉంటాయి. ఇది కూడా డెకరేటివ్గానే ఉంటుంది. అన్నీ డిఫరెంట్ స్టైల్గా ఉండాలి కదా మనకి, అందుకని జోకర్ బొమ్మకి స్టైల్ వేరేలాగా ఉంటుంది. దాని మీద ఉండే డిజైన్లు కానీ ఇవి కానీ నార్మల్గా మనం బయట వాళ్ళకి చూడము. షూ కూడా కొంచెం డిఫరెంట్గా పొట్టిగా చిన్న చిన్నగా కలర్ఫుల్గా ఉంటాయి మళ్ళీ. ఇప్పుడు మనం కలర్స్కి వెళ్ళిపోదాం, కలర్స్ చేసుకుందాం. ముందు హ్యాట్ వేద్దాం. హ్యాట్ కలర్ మనం రెడ్ తీసుకుందాం. నేను వాడే material water colour brush pen. ఇది బ్రష్ లాగా పనికొస్తుంది, పెన్నులాగా సన్నటి గీతలు కూడా గీసుకోవచ్చు.
ఇక్కడ మాత్రం ఇవి చిన్నగా, ఇదంతా మేకప్పే. వాళ్ళు రంగులు వేసుకుంటారు, ముక్కుకి రంగు, ఇది షేప్ని కూడా మార్చుకొని రంగు వేసుకుంటారు. ఈ నెక్ టై, ఈ కాలరు ఇవన్నీ కూడా రెడ్, ఎందుకంటే అట్రాక్టివ్గా కనపడాలి కదా, అందుకని ఇలాగే వేసుకుంటారు వీళ్ళు. మనకి సర్కస్లో మధ్య మధ్యలో వచ్చి ఇలా నవ్వించడానికి వస్తారనమాట. చిన్న చిన్న రకరకాల ఆటలు ఆడినట్టుగా, జోక్స్ చెప్పడానికి, కింద మీద పడుకుంటూ దొర్లుకుంటూ ఇలా చేస్తారు వాళ్ళు. అందుకని వాళ్ళకి గెటప్ వేరేలా ఉంటుంది, వాళ్ళ స్టైలు వేరేలా ఉంటుంది, వాళ్ళ మేకప్ వేరేలా ఉంటుంది, వాళ్ళ మూమెంట్స్ వేరేలా ఉంటాయి. మీరు ఇప్పుడు మరి సర్కస్ మనకి ఎక్కువ కనిపించట్లే, కానీ వీడియోలో చూసుకోవచ్చు. వీడియోలో చూస్తే బోలెడన్ని దొరుకుతాయి. చేతికి కూడా గ్లౌస్ వేసుకుంటారు, కలర్ఫుల్ గ్లౌస్. మొత్తం జోకర్ అంతా కలర్ కలర్గా ఉంటాడు, ఒక కలర్ కాదు, బోలెడన్ని కలర్స్, మల్టీ కలర్ అనమాట జోకర్ అంటే. తర్వాత ఈ హెయిర్ కూడా రంగు వేసుకొనే వస్తారు. మనకి మామూలుగా బ్లాక్ అలా ఉన్నా కూడా దానికి అంతా రంగు పూసుకొని వస్తారనమాట వాళ్ళు. అందుకని హెయిర్ కూడా మనం కలర్ వేసుకుంటున్నాం. ఇంకపోతే ప్యాంట్కి కూడా రెండు కలర్స్, ఒకటి కాదు రెండు కలర్స్ వేసుకుంటున్నాం. డబుల్ కలర్లో ఉంటుంది. చెప్పాను కదా, ఇవన్నీ మొత్తం వీళ్ళ డ్రెస్సింగ్ కాస్ట్యూమ్ అంతా డిఫరెంట్గా ఉంటాయి. బయట ఎవరూ వేసుకోరు. సినిమాల్లో కూడా కామెడియన్స్కి కూడా ఇలాంటి డ్రెస్సింగ్ ఇవ్వరు, కామెడీ చేస్తారు అంతే. ఇక్కడ కొంచెం గ్రీన్ వేసుకుందాము, గ్రీన్ అస్సలు లేదు ఎక్కడ. అలాగే షూలో కూడా కొంచెం ఇదంతా గ్రీన్గా ఉంటాయి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో షూ. మనం బ్లాక్ షూ చూస్తాము చిన్న పిల్లలకి, చిన్న పిల్లలకి ఉంటాయి మళ్ళీ ఇలాంటి కలర్ షూస్, కానీ పెద్దవాళ్ళకు ఉండవు. ఇంకపోతే షర్ట్ మొత్తం ఎల్లో కలర్ వేసేసుకుందాం. ఎల్లో, బ్లూ, రెడ్ ఇవి ప్రైమరీ కలర్స్ అంటారు వీటిని. అందుకని ఇవి బేసిక్గా ఉంటాయి, బాగా అట్రాక్టివ్గా ఉంటాయి.
ప్రైమరీ కలర్స్ వేస్తే బొమ్మలు బాగుంటాయి. అన్ని చోట్ల సూట్ కాకపోయినా సూట్ అయిన చోట ప్రైమరీ కలర్స్ వాడితే చాలా కలర్ఫుల్గా బ్రైట్గా ఉంటాయి మన డ్రాయింగ్స్. చెప్పాను కదా, ఇది డబల్ కలర్ ప్యాంటు, హాఫ్ ఇటు హాఫ్ అటు. ఒక ఫేస్ మాత్రమే వైట్ ఉంచేసుకుంటాం. వైట్ కలర్ పూసుకొని దాని మీద రెడ్ ముక్కు, దానికే పెయింట్, మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటారు జోకర్స్ అంటే. గ్రీన్ ఇంకొక చోట కూడా వేసేసుకుందాం, ఇక్కడ కూడా బాగుంటుంది. ఇంకపోతే బాల్స్లో కూడా 2 కలర్ బాల్స్, మొత్తం 5 కలర్ 5 బాల్స్. చూశారు కదా, ఇది జోకర్ డ్రాయింగ్ ఎలా ఈజీగా వేయాలో మీరు చూసుకోండి, నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.